సిగరెట్ కాలు నిన్ను కాల్చుకుంటున్నావా పోతావరా ఇంట్లో ఈ దరిద్రం చూసే కంటే ఇదే బెటర్ ఎందుకురా అంత కంట్రోల్ కంట్రోల్ క్రాప్ ఎందుకురాక్ చేయడం రాదురా తప్పదురా చెల్లి కోసం తప్పు చేద్దావరా చెల్లి కోసం నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా ఏంట్రా ఇది హెల్ ఇస్ దిస్ యుఎస్ నుంచి నీ బావ్ కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇవ్వలేదేంట్రా ఈ వాచ్ వాడికి మ్యాచ్ అవద్దా ఈ షూస్ వాడు క్యారీ చేయగలడా ఈ అర్మా నీ సూట్ వాడికిస్తే చచ్చే దాకా అలమారల్లో పెట్టుకుంటాడు వాడు ఈ ఐఫోన్ ఇచ్చావనుకో హాట్ టక్కొనిచ్చినా బాగుంది అనుకుంటాడు ఆ పేపర్ బాయిన సౌండ్ వింటేనే కడుపులో దేవులాడుతుందిరా నాకు పేరు ధరణి అని పెట్టుకున్నా కాలు నేల మీద పెట్టకుండా పెరిగిందిరా అది వాడికి ఇచ్చి చేసేది నీకంటే ముందు పుట్టాను రా ఆ బాధ ఆ కోపం ఆ కసి నీకంటే నాకే ఎక్కువ వచ్చినప్పటి నుంచి నువ్వు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నావు నేను ఎలా చేద్దామా అని ఆలోచిస్తున్నాను చేద్దాం ఏదో ఒకటి చేద్దాం గట్టిగా చేద్దాం హాయ్ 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 రవి మీకు మొక్కలంటే చాలా ఇష్టం అనుకుంటా కూరగాయలు కూడా ఇంట్లోనే పండిస్తున్నారు ఇవి మనం మురికి నీళ్లు పోసినా మంచి నీళ్లు పోసినా పెరుగుతాయి పైగా ఇంట్లో పండించుకుంటే మాకు రూపాయి మిగులుతుంది కదా పైసలు తప్పే ఉందిలే అంకుల్ బయట వీటినే ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని అమ్ముతారు పైగా హెల్దీ కూడా అయ్యో అమ్మాయిని ఇంటి బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు అయ్యో పర్లేదం రేపు పెళ్ళే ఉద్యోగాని లేవే దాంతో కొంచెం మాట్లాడని రేపటి నుంచి పేపర్ మారిద్దాం అనుకుంటాను ఎందుకు మీ పేరెంట్స్ నా ప్రేమను అర్థం చేసుకుని మన పెళ్లి ఒప్పుకున్నారు అలాంటిది మీ కాలనీలోనే పేపర్ వేసి వాళ్ళని అవమానించలేను మంచిదిరా మాకు రాని ఆలోచన నీకొచ్చింది ఇంకో చిన్న రిక్వెస్ట్ నీకు ఇష్టమైతే ఎంగేజ్మెంట్ పెద్దగా కాకుండా వీలైనంత తక్కువ మందితో సింపుల్గా చేస్తే బాగుంటుందని అవునమ్మా మా వాళ్ళ మీ ఊళ్ళెవరు అలాగే అంకల్ నాన్నతో మాట్లాడతాను పేపర్ బాయ్ మనోళ్ళేనా హ ఆ రంగు చూస్తే తెలియట్లే వీల్లు ఆల్లే హ్మ్ ఆ లీలే అంత టివి ఫేఫర్ బాయ్ అంట ఫేఫర్ బాయ్ కుడుకలు పెట్టి పిలిచిన ఆమెలను సఫర్దా దా చెవులు కొరుక్కుంటారు గుసగు సగు ఓ అర్ద్రా అయ్యా అందరూ వచ్చేసినట్టేనా మొదలు పెట్టమంటారా ఒక రెండు నిమిషాలు ఆగండి మా బావగారు రావాలి చూసుకొని నడవండిరా పక్కనే తిరుగుతున్నామని పక్కనే అయింది క్షమించాలి కూర్చోరా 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 అమ్మా నమస్కారం బావుగారు బావగారు గారేనా అవును బావా చక్కగా ఉన్నాడు అమ్మ క్షమించాలి ఆలస్యమైంది పంతులు గారు కానివ్వండి గద్వాల్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ధరణికి మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రావణ మాసం తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు పెళ్లి జరిపించడకు పెద్దల సమక్షంలో నిర్ణయించడం అయినది ఇరువురు కూడా తాంబులాలు పుచ్చుకోండి కాస్త నవ్వండ్రా శుభకార్యానికి వచ్చారా వచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ చెప్పావు కానీ ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వు అన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు పోనీ ఎంతకంటే గొప్ప సంబంధం తెచ్చావా ఒక పేపర్ బాయ్ ని ఇంటర్లూడ్ గా తెచ్చుకోబోతున్నావు నుంచి నీ కూతురు వాడు సైకిల్ ఎక్కి ఇల్లు ఇల్లు తిరిగి పేపర్ పేపర్ అంటూ పేపర్ అమ్ముకోవాలి అమ్ముకుంటుందా నీ కూతురు అమ్మాయి ఇష్టపడిందిరా డాడీ నాకు బావిలో ఒకటి ఇష్టం అంటుంది అమ్మాయి తోసేసావు బావిలోకి ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు బంగారాన్ని ఎలా పెట్టులో బంగారం బంగారమే ఎనపెట్టే ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనభై మెళ్ళ వేసుకుంటామా కుక్క మెళ్ళ వేస్తాం కాదు మేము మెళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు చూస్తూ ఊరుకోమంటారా మావయ్య మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా ఇది గద్వాల్ రెడ్డి గారింట్లో పెళ్లి ఆలోచించమని చెప్తున్నా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్లికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం బాబు ఏడుస్తావు కదా చూడదారు ఉన్నదొక్క జీవితం అది మనకు నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా డొల్గా సరే రవికి ఫోన్ చేయి అందరం కలిసి వెయిటింగ్ కార్డ్ సెలెక్ట్ చేసుకుని బాహుబలి సినిమాకి వెళ్దాం బేబియా కిల్ కిల్ బాషి నేర్చుకుంటది

నేను కదా నేను తీసుకొని ఉరుకొచ్చేస్తా మీరు పోనీ ఎం కి కోసం ఓ కాంకి హౌ మచ్ కాకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా కంటి కనిపిస్తే పాపమే తినకపోతేనే పాపం టైం అవుతుంది వస్తారు ఇదిగో బాబు ఉపకారం బ్యాలెన్స్ గా వేసి నిమ్మకాయ ఫుల్ గా పిండి ఒక పొట్లం కట్టు ఉందిరా ఇంగ్లీష్ యాక్సిడెంట్ ఎంత బాగుంటే ఇంకా అది ఎంత బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా బేబీ అని ఫిలిస్టట్ చేసింది ఎవరు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పిక్తావు బేబీ కూసో బట్లర్ స్కాచ్ రెండు నువ్వు ఖాళీగా ఉండలేవు అన్న కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను వాళ్ళను ఫీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలేసుకొని తిను నువ్వు అవి ఫొతం పెట్టే లోపట వాళ్ళను కథం పెడతా ఏంద్రాబాయ్ నీ బిల్డప్ సే సారీ టు బేబీ పెళ్లికి వచ్చి పెళ్లి నేను ముందే చెప్తున్నా ధరణి పెళ్లి చేరా మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంటానరా నువ్వు నాకుపోతే వస్తావేంది నేనే తీసుకుంటానని చెప్పినా కదా సరే వదిలేనా మరిద్దరం కలిసి రిసెప్షన్ కొందాంలే

పర్లేదండి ఉంచండి ఇంత బరువు మా మీద ఐదు లక్షలకే ఇలా అంటున్నారు రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురులాగా చూసుకుంటానయ్యా ఏ మాట్లాడు తర్వాత ముందు పోయి చాయ్ పదవుతుంది అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి అంటే ఉంటే అన్నమే పెట్టండి అంటే ఈ షాపింగ్ పడి పొద్దు నుంచి అసలు ఏం తెలియదు చాలా ఆకలిస్తుంది ఉండండి రెండు నిమిషాలు తయారు చేస్తాను అంటే ఉన్నదే పెట్టండి అంటే రేపు పెళ్ళాయక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్లల్లో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు ఉంటాయనుకున్నావా ఏంటి తిను ఏంటరా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ ఏంటి అటు ఇటు చూస్తున్నా కొట్టుకారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమన్ తిను ముద్ద దిగట్లేదా నాకు కూడా దిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు కానీ అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గుంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఏదో తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంట్రా అలా చూస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారు రా ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు మన పిల్లలు ఆకులిచ్చుకెళ్తారు దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు దాన్ని మాటిచ్చాడు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నటింట్లోకి షూలు వేసుకుని వస్తాం బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు గతాల్ రెడ్డి వారి ఆహ్వాన పత్రిక ఇప్పుడు ఇక మీ చేతుల్లో ఉంది రవి మనమాచ నిశబ్దం ఎందుకో నీకు నీకర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు ఆ పిల్లాడు అడిగాడు కాగితాలు ఏరుకునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధని మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి టీ తాగితే గుంతులకు పోలే ఇప్పుడు వాళ్ళకి ముద్ద గుంతు దిగలా నీ గొప్ప జీవితం వస్తుందని కానీ ఒక అమ్మాయి గొప్ప జీవితాన్ని కోల్పోతుందని ఊహించలేకపోయారా పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ ఏం చేయలేదురా రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు ఆ కన్నీటికి విలువనిద్దాను